తెలంగాణ రాష్ట్రంపై బీహార్ బందిపోట్ల దాడి జరగబోతుందా? మీరు విన్నది నిజమే. తెలంగాణపై బీహార్ బందిపోట్ల దాడి జరగబోతోంది. అయితే ఇప్పుడు కాదు, రేపో ఎల్లుండో కాదు, అక్టోబర్లోనో నవంబర్లోనో కూడా కాదు, రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ దాడి జరగబోతోంది. ఇది స్వయంగా బీహారీ డెకాయిట్గా చంద్రబాబు నాయుడు నుంచి సర్టిఫికేట్ పొందిన ఆ ఆరోపణలకు గురైన ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాట. నేను తెలంగాణకు వస్తా, వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ఓడిస్తా అని ఆయన శపథం చేశాడు, ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ నేను తెలంగాణకు రావడం, రేవంత్ రెడ్డిని ఓడించడం రెండూ జరుగుతాయని చెప్పాడు ఆయన. దాన్ని ఎవరూ ఆపలేరని కూడా చెప్పాడు. ఈవెన్ ప్రధానమంత్రి మోడీ కానీ రాహుల్ గాంధీ కానీ ఎవరూ ఆపలేరు, రేవంత్ రెడ్డిని నేను ఓడించి తీరుతానని ప్రశాంత్ కిషోర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ప్రశాంత్ కిషోర్కు రేవంత్ రెడ్డికి మధ్య వ్యక్తిగతమైన తగాదాలు ఏమీ లేవు, పొలం గట్ల తగాదాలు గొడవలు కూడా ఏమీ లేవు మనకు తెలిసినంత వరకు. ఆయన ఎక్కడో బీహార్కు చెందినవాడు, తర్వాత ఎన్నికల వ్యూహకర్తగా పేరు పొందిన వ్యక్తి. ఇప్పుడు జనసురాజ్ పేరిట ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని బీహార్లో తన భవిష్యత్తును పరీక్షించుకుంటున్నాడు. ఆయనకి ఎన్ని ఓట్ల శాతం ఓట్లు వస్తాయో ఏమిటి అనేది, ఎన్ని శాతం ఓట్లు వస్తాయి అనేది ఏమిటనేది మనకు తెలియదు. ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమిటో ఆయన చూసుకోవాల్సి ఉంది. దాన్ని వదిలిపెట్టి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చాలా రోజుల కిందట ఒక ఇంటర్వ్యూలో చాలా క్యాజువల్గా మాట్లాడుతూ బీహార్ ప్రజల డిఎన్ఏలో కూలీ పనులు చేసే తత్వం ఉందని చెప్పాడు ఆయన. అంటే ఆయన చెప్పిన దాన్ని మనం కనుక పాజిటివ్గా తీసుకుంటే శ్రమపడే తత్వం ఉన్న మనుషులుగా మనం భావించవచ్చు. నెగిటివ్గా తీసుకుంటే మమ్మల్ని అంటే బీహార్ ప్రజల్ని కూలీలుగా గుర్తిస్తారా, లేకుంటే కూలీలుగా మమ్మల్ని పరిగణిస్తారా అని ఒక సెన్స్ వస్తుంది. సో ఈ నెగిటివ్ సెన్స్లో ప్రశాంత్ కిషోర్ ఏం చేస్తున్నాడంటే బీహార్ ప్రజల్ని కూలీలు అంటాడా ఎవరు, రేవంత్ రెడ్డి. సో నేను ఆయన సంగతి చూసుకుంటా అంటున్నాడు. ముందు ఆయన సంగతి చూసుకోవాలి. అక్కడ ఆ జనసురాజ్ అనే రాజకీయ పార్టీ పెట్టిన ప్రశాంత్ కిషోర్కు ఎన్ని ఓట్లు వస్తాయో ఎన్ని సీట్లు వస్తాయో ఏమిటో మనకెవరికి తెలియదు. అక్కడ వైపు మహాగఠబంధన్ వర్సెస్ ఎన్డీఏ రెండు కూటములు పనిచేస్తున్నాయి, ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ. ఈ రెండు కూటములు కాకుండా ఈ సుప్రసిద్ధ వ్యూహకర్త కమ్ బ్రోకర్ కమ్ ఏమంటాం మనం, కిరాయి స్ట్రాటజిస్టు, లేదంటే పెయిడ్ స్ట్రాటజిస్టు, మనం ఏమైనా అనుకోవచ్చు. అసలు నిజానికి భారతదేశంలో రాజకీయాలు పూర్తిగా కలుషితం చేసి పారేసి, వాటిని ఏ మేరకు దెబ్బతీయాలో అంత దెబ్బతీసి పారేసి, ప్రశాంత్ కిషోర్ ఎంట్రీకి ముందు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు వరకు కూడా మనకి ఎవరో ప్రశాంత్ కిషోర్ ఎవరో తెలియదు. అట్లాగే రాజకీయ పార్టీలు సిద్ధాంతాలతో ప్రజల్లోకి వెళ్ళడం, కార్యకర్తలతో కార్యకర్తల సపోర్ట్తో ప్రజల్లోకి వెళ్ళడం, తాము ఏమి చేయాలనుకుంటున్నామో లేకుంటే ఏం చేశామో అది ప్రజల్లో ప్రచారం చేసుకోవడం, ఆ మేరకు ఆ పార్టీలే స్వయంగా వ్యూహరచన చేసుకోవడం, ప్రజలను ప్రజల ఆదరణను చూరగొనడం, గెలుపు ఓటమి అనేది అది డిఫరెంట్ ఇష్యూ. కానీ ఇండియాలో అసలు ఎన్నికల వ్యవస్థను ఎంతగా భ్రష్టు పట్టించేశాడంటే ఈ సదరు ప్రశాంత్ కిషోర్. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఓడిస్తారని శపథం చేసిన ప్రశాంత్ కిషోర్ ఏం చేశాడంటే నెగిటివ్ క్యాంపెయిన్ చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడం అండ్ వ్యక్తిగతమైన దాడులు, అంటే ప్రచార కాండలో ప్రాపగండా మెథడ్స్లో అవి చేయడం, వ్యక్తిత్వ హన హననాలు ఇవన్నీ చేయడం అనేది చేస్తున్నాడు ఈ ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ పూర్తిగా క్రెడిబిలిటీ లేని వ్యక్తి. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన డబుల్ ఏజెంట్, డబుల్ క్రాస్ అంటాం మనం. అంటే ఒక మనిషి కోసం పనిచేస్తున్నట్టుగా కనిపిస్తాడు, అదే సమయంలో ఆ మనిషి ప్రత్యర్థి కూడా పనిచేస్తాడు. ఇది చాలా సందర్భాల్లో రుజువైంది. మనం రీసెంట్ టైమ్స్లో చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తున్నాడనే కారణంతో ప్రశాంత్ కిషోర్ను బీహారీ డెకాట్ అన్నాడు. బీహారీ డెకాట్లతో ఇక్కడ పని కాదు, ఆంధ్రప్రదేశ్లో చెల్లుబాటు కాదన్నాడు. సరే, అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ లోకేష్ను పంపించి, ఇంకొకరిని పంపించి, ప్రశాంత్ కిషోర్ను ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు రప్పించి చర్చించి ఆయనకు కాంట్రాక్ట్ అప్పచెప్పడం, అతని పనులు చక్కబెట్టడం ఇవన్నీ చేశాడు, ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాడు. అయితే చాలా సందర్భాల్లో నాకు తెలిసి వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ తర్వాత నేను ఐప్యాక్కు పనిచేయడం లేదు, నేను దీన్ని మూసేశాను, నేను ఇక రాజకీయాలకు వెళ్తున్నాను, నేను సంపూర్ణంగా రాజకీయాలపై కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అని చెప్పుకునే ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్లో తన శిష్యురాలైన అపూర్వ అనే ఆమెతో చంద్రబాబు నాయుడుకు పనిచేయించాడు. ఇది మన క్యాంపెయిన్, ఇది స్ట్రాటజీ వ్యవహారాలన్నీ, ఐప్యాక్ వ్యవహారాలు. అట్లాగే తన మరో శిష్యుడైన ఒరిస్సాకు చెందిన రిషిరాజును జగన్కు అప్పచెప్పాడు. చూడండి, ఒకటే సమయంలో ఒకటే రాష్ట్రంలో రెండు పార్టీలకు పనిచేసిన వ్యక్తి ఎవరంటే ప్రశాంత్ కిషోర్. ఇక ప్రశాంత్ కిషోర్ను మనం ఏ రకంగా ప్రామాణికంగా తీసుకోవాలి, అతని మాటల్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో మనం ఆలోచించవచ్చు. అట్లాగే తమిళనాడు విషయానికి వస్తే డిఎంకేకి పనిచేస్తూనే కమలాసన్కు పనిచేశాడు. అట్లాగే మహారాష్ట్రలో ఠాక్రే శివసేన పార్టీ ఒకటి ఉంది, షిండేది ఒక క్యాంప్ ఉంది, శిబిరం ఉంది. ఈ రెండింటికి పనిచేశాడు సైమిల్టేనియస్గా. అంటే తన మనుషులతోటే, తన శిష్యులతోనే, లేకపోతే తన సిబ్బంది ఎవరైతే ఉంటారో ఐప్యాక్ సంబంధించిన మనుషులు, తన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఇటు ఒక వైపు కాంట్రాక్ట్ తీసుకుంటాడు, మరోవైపు మరొకరిని పంపిస్తాడు ఈ ప్రశాంత్ కిషోర్. ఇతను పూర్తి టైంలో రాజకీయాల్లో పనిచేస్తానని అంటూనే ఇంకొక వైపు ఈ రకమైన వ్యవహారాలు కూడా నడిపిస్తున్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రధానమంత్రి మోడీ మోడీ ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా మనకి ప్రశాంత్ కిషోర్ గురించి ఎవరికి తెలియదు. ప్రధానమంత్రి మోడీ కారణంగానే ఇతను వెలుగులోకి వచ్చాడు. వ్యూహకర్తగా ఆయనకు ఎన్నికల్లో పనిచేశాడనే ఒక ప్రచారంతో అతను పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకున్నాడు. ఈ మార్కెటింగ్ కారణంగా చాలామందికి పనిచేశాడు. స్టాలిన్కి కావచ్చు, మహారాష్ట్రలో ఠాక్రే కావచ్చు, లేకపోతే ఇటు ఏపీలో జగన్కు కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు. అట్లాగే కొన్ని రోజులు హైదరాబాద్కు వచ్చి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో కూడా మంత్రాలు జరిపాడు. ఏదో వేరే స్థలాలు కుదరలేదు. ఆయన ఛార్జెస్ కూడా భారీగా ఉంటాయి, మనందరికీ తెలుసు. ఆయన రెండు మూడు గంటలు సలహాలు ఇస్తేనే వాటికి పదకొండు కోట్ల రూపాయలకు పైగా ఛార్జ్ చేస్తాడు అతను. ఎవరు? ప్రశాంత్ కిషోర్. ఈ రాజకీయ నాయకులు కూడా నాయకులు కూడా ఎంతగా ప్రశాంత్ కిషోర్ను నమ్మేస్తున్నారంటే మనకు సిద్ధాంతాలు వంకాయ ఇవేమీ అక్కర్లేదు, ప్రశాంత్ కిషోర్ అంటే చాలు, మనం గెలిచి తీరుతామనే ఒక ట్రాప్లో పడిపోయాడు. అంటే ఆ ట్రాప్లోకి ప్రశాంత్ కిషోర్ నెట్టి పారేశాడు వాళ్ళని. పాపం వాళ్ళ తప్పే లేదు, వాళ్ళకు అరచేతిలో వైకుంఠం చూపించి మీరు ఈ రకంగా చేస్తే గెలిచేస్తారనే ఒక రకమైన ట్రాప్లోకి వాళ్ళని దింపేసిన కారణంగా రాజకీయ నాయకులందరూ అట్లా తయారైపోయారు. మాకు ప్రశాంత్ కిషోర్ కావాలంటే మాకు ప్రశాంత్ కిషోర్ కావాలనే ఒక డిమాండ్ను అతను తానే మార్కెటింగ్ చేసుకుని తెచ్చుకున్నాడు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇప్పుడు మళ్ళీ మరొకసారి బీహార్ ప్రజల గురించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడు అనేది చెప్తాను. రేవంత్ రెడ్డి మాట్లాడింది ఏమిటంటే, నేను చెప్పాను ఇంతకుముందు, ఇప్పుడు సాధారణంగా మనం ఏమంటాం, పనిచేసే వాళ్ళను వర్కర్స్ అంటాం, కార్మికులు అంటాం, కూలీలు అంటాం, లేకుంటే ఇంగ్లీష్లో అమెరికా ఇటువంటి దేశాల్లో లేబర్ ఫోర్స్ అంటారు. అంటే అదొక శక్తి కింద లెక్క. ఈవెన్ ఇప్పుడు మనకు ఉమ్మడి ఏపీలో కానీ, అంటే గతంలో లేదా రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కానీ అనేక ప్రాజెక్టుల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? యూపీ, బీహార్, జార్ఖండ్, ఇతర అస్సాం ఇటువంటి రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా బీహార్, జార్ఖండ్ ప్రాంతాలకు సంబంధించి చాలామంది వందలాది మంది ఇక్కడికి వచ్చి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఏమనాలి? కనుక ఆ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి అన్నారు. దాన్ని పట్టుకొని ఆయన ఎప్పుడో మాట్లాడేదాన్ని పట్టుకొని ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు నేను తడాకా చూసుకుంటా, వస్తా, ఓడిస్తా అంటే ఖచ్చితంగా ఆయన మాట్లాడుతున్న దాని వెనుక అంటే రేవంత్ రెడ్డిని గద్దె దింపాలన్న లక్ష్యం ఎవరికి ఉంది తెలంగాణలో? చాలా సింపుల్, ఎవరిని అడిగి చెప్తారు. కేసీఆర్కు కేటీఆర్కు మాత్రమే ఉంది ఒక ఒక టార్గెట్, లక్ష్యం. వాళ్ళకు వాళ్ళ జీవిత లక్ష్యం ఏమిటి కేసీఆర్ కేటీఆర్ది అంటే రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దింపాలి, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకూడదు. సో ఈ లక్ష్యం వీళ్లకుంటే అదే లక్ష్యంతో ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతున్నాడంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ప్రశాంత్ కిషోర్ వెనుక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు నడుపుతున్నట్టుగా మనం భావించాలి. కనుక ప్రశాంత్ కిషోర్ ఎన్ని మాట్లాడినా తెలంగాణ ప్రజలు పిచ్చివాళ్ళు కాదు, అమాయకులు అంతకంటే కాదు. తెలంగాణ ప్రజల్లో చైతన్యం ఉంది, తెలంగాణ ప్రజలకు అన్నీ తెలుసు. పది పదకొండేళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగా తెలంగాణ ప్రజల్ని పీడించారో, ఏ రకంగా జరిగిందో అందరికీ తెలుసు. కనుక బీఆర్ఎస్ని ప్రతిపక్షంలో నెట్టేసి, కేసీఆర్ను ప్రతిపక్షంలోకి నెట్టేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు ప్రజలు. కనుక ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు వాళ్ళు ఏదో మేము ఓడిస్తాము, మేము పొడి చేస్తాము అని అంటే అయ్యే పని కాదు. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా రాజకీయ పార్టీ కనుక అతనికి సపోర్ట్ ఇచ్చి, అతనికి కొన్ని వందల కోట్లు ముడుపులు ఇచ్చి, అదే ఫీజు ఇచ్చి అతన్ని రప్పించుకుంటే అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.